అందరికీ నమస్కారం, welcome to Bharathi T V. Crime సినిమాలు చూసే మనందరికీ నార్మల్గా చాలా ట్విస్టులు తెలుస్తూ ఉంటాయి. అంటే ఒక హత్య జరుగుతుంది, ఒక హత్య జరిగిన తర్వాత ఎవరు చేశారబ్బా అంటుండగా చుట్టుపక్కన పాత్రలందరూ చనిపోతుంటారు. కట్ చేస్తే ఎవరు చంపుతున్నారు అనేది కూడా చాలా మనం ఉత్కంఠగా చూస్తుంటాం. బట్ లాస్ట్ సినిమా లాస్ట్లో వచ్చేదలకే మన అన్నం లేకపోతే మనకు బాగా తెలిసిన వాళ్ళు ఏంటి ఆ పక్కన తిరిగే పాత్రలు, అంటే ఎక్కడైతే ఇంట్లో ఒక హత్య జరుగుతుందో అక్కడ అన్నో తమ్ముడో లేకపోతే వాళ్ళ ఇంట్లో పని మనిషో ఇట్లాగా తెలుస్తూ ఉంటుంది. అప్పుడు థ్రిల్ ఫీల్ అవుతుంటాం. అలాగే ఉంది వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యకి సంబంధించి ఎవరైతే సాక్షులు లేదా దాంతోపాటు నిందితులు ఒకళ్ళొకళ్ళు చనిపోతుంటాయి. ఎందుకంటే ఆయన చనిపోవడానికి ముందే కుక్కని, ఆయన కుక్కని పెంపుడు కుక్క ఏదైతే ఉందో దాన్ని చంపేశారు. అది కూడా చంపేశారు, ఎలా చంపారు కూడా చెప్పారు. బట్ అది ఫస్ట్ మనకి అది హత్య చేశారని కాకుండా నార్మల్గా చనిపోయింది అనుకున్నాం. బట్ దీని వెనక అంటే ప్రతి ఒక్కళ్ళి చావు వెనుక ఏదో ఒక మిస్టరీ ఉంటుంది. అలాగే దీనికి సంబంధించి ఇప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డి గారికి సంబంధించి సాక్షులు నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చనిపోతున్న పరిస్థితి. అంతకుముందు కూడా అంటే బాబాయి వివేకానంద రెడ్డిపై అబ్బాయిల గొడ్డలి పోటుని గుండెపోటుగా చిత్రీకరించిన ఒక్కొక్కరు అనుమానాస్పదంగా మృతి చెందుతున్నారు. అంతుపట్టని అనారోగ్యానికి గురవుతున్నారు. గొడ్డలి పోటు రహస్యాలు తెలిసిన ఒక్కొక్కరికి వాళ్ళ యొక్క కథ విషాదాంతంగా ముగుస్తోంది. నాడు జగన్మామ గంగిరెడ్డి నుంచి నేడు అభిషేక్ రెడ్డి వరకు. ఎందుకంటే ఈసీ గంగిరెడ్డి మనకు తెలుసు, ఎందుకంటే ఆయన చాలా మంచి వ్యక్తి. పులివెందుల్లో ఆయన ఏంటి చాలా మంచి పనులు చేశారు. ఆయన ఎంపీ ఎంపీపీగా కూడా పనిచేశారు పులివెందులకి. అలాంటి ఒక వ్యక్తి ఆయనే వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు ఆయన దాంట్లో కుట్లేసిన వ్యక్తి అని చెప్పి మాట్లాడుకుంటున్న పరిస్థితి, అక్కడ ఆయన అక్కడికి వెళ్ళి చేశాడని పరిస్థితి. బట్ ఇలాగ ఒక్కొక్కళ్ళు కూడా చనిపోతున్నారు. రీసెంట్గా మనం చూస్తే ys Abhishek Reddy, ఈయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి చాలా దగ్గర బంధువు ఈయన. ఎందుకంటే వైఎస్ అవినాష్ రెడ్డిని ఎక్కడైతే అరెస్ట్ చేస్తే, ఒకవేళ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ముందు అరెస్ట్ చేస్తే అక్కడ వైఎస్ అభిషేక్ రెడ్డిని అక్కడి నుంచి పులివెందుల రాజకీయాలు చూడటానికి, అదేవిధంగా పులివెందుల్లో ఈయన ఎవరైతే అప్పటి సీఎం గారు జగన్ గారు ఇక్కడుంటే అక్కడ అన్ని చూసుకుంటానికి ఒకళ్ళు కావాలని చెప్పి వైజాగ్లో ఉన్న ఇతన్ని తీసుకెళ్ళి అక్కడ ఏదైతే అన్ని చోట్ల ఇచ్చి అక్కడ ప్రచారం కోసమో లేకపోతే రాజకీయం కోసం అన్ని చోట్ల కూడా కొన్ని ప్రాంతాల్లో ఆయన తిరిగిన పరిస్థితి. హఠాత్తుగా అలాంటి వ్యక్తి ఈరోజు సిటీ న్యూరో హాస్పిటల్లో కోమాలో ఉన్న పరిస్థితి. దీని వెనక ఏదో మిస్టరీ ఉంది అని చెప్పి కూడా అందరూ కూడా మాట్లాడుకున్నాడు. చివరికి ప్రజలు అసలు ఒక్కడు కూడా మిగలడేమో ఆ దానికి సంబంధించిన సాక్షులు కానీ అని చెప్పి మాట్లాడుకుంటున్న పరిస్థితి. వరుసగా చూసుకున్నట్టయితే అంతకుముందు పరిటాల రవి గారు, అంటే ఎందుకంటే ఒకసారి పరిటాల రవి గారి హత్యకి సంబంధించి మనం చూస్తున్నట్టయితే ఘోరంగా చంపేశారు ఆయన్ని తెలుగుదేశం పార్టీ ఆఫీస్లోనే. ఎవరైతే దానికి సంబంధించి చంపినోళ్ళు చాలామంది పేర్లు బయటకు వచ్చినప్పటికీ బట్ దీంట్లో నేనే ఉన్నానని చెప్పి మొద్దుసీను బయటకు వచ్చాడు. దాని తర్వాత చాలా పేర్లు, ఎందుకంటే బావ కళ్ళల్లో ఆనందం, లేకపోతే బావ ఇంట్లో ఏదో చూసా చూ చూడాలి అని చెప్పి నేను ఇవన్నీ చూడ చేశానని చెప్పాడు అని చెప్పాడు. బట్ నిజంగా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఉన్న సాక్షులు, అదేవిధంగా నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళకు కొంతమంది చనిపోతున్న పరిస్థితిలో మొదటిగా చనిపోయింది కె శ్రీనివాసరెడ్డి. ఆయన చూసుకున్నట్టయితే ఆయన సూసైడ్ చేసుకొని చనిపోయాడు. ఎవరైతే ప్రైమ్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో పరమేశ్వర్ రెడ్డికి చాలా క్లోజ్ అతను, ఆయన అంటే సిట్ ఏదైతే ఉందో, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ఏదైతే ఉందో ఆయన వీళ్ళు టీం పిలిచి మాట్లాడుతున్నారు దీనికి సంబంధించి అని చెప్పి ఆయన్ని ఇన్వెస్టిగేట్ చేశారు. దాని తర్వాత మళ్ళీ కూడా కొన్ని విషయాలు తెలుసుకోవటానికి మళ్ళీ మీ దగ్గరకు వస్తాము అని చెప్పి వాళ్ళు మాట్లాడిన తర్వాత కూడా వాళ్ళు మళ్ళీ వచ్చే టైంకి ఒక్కొక్కళ్ళు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి. ఎవరైతే కె శ్రీనివాసరెడ్డి కూడా అలాగే ఎవరైతే ప్రైమ్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో ఆయన క్లోజ్ అయినటువంటి ఆయన కూడా ఆత్మహత్య చేసుకుని చనిపోయారు. దాని తర్వాత చూస్తే గంగిరెడ్డి గారు చనిపోయారు, దాని మీద కూడా అనుమానాలు ఉన్నాయి అని చెప్పి మాట్లాడుతున్న పరిస్థితి. దాని తర్వాత చూస్తే ఇప్పుడు ys Abhishek Reddy కోమాలోకి వెళ్ళారు. దీనికి సంబంధించి కూడా ఏంటి అంటే నిందితులు లేదా సాక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చుట్టూ కూడా ఏదో జరుగుతుంది అనే భావన ప్రజల్లో ఉంది. దీని వెనక ఎవరున్నారు? వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నారా, లేకపోతే ఇంకా ఎవరున్నారా, జగన్మోహన్ రెడ్డి ఉన్నారా, లేకపోతే ఇంకా ఎవరున్నారు అని కూడా ప్రజలందరికీ తెలిసిన విషయమే. అలాగే రవి పరిటాల రవి హత్య తర్వాత ఎవరైతే చేసిన మొద్దు సీన్ మనం చూస్తే ఆయన జైల్లో చనిపోయాడు. ఎందుకంటే జైల్లో చనిపోయినప్పుడు ఎందుకు చంపేశామని చెప్పి ఓం ప్రకాష్ని అడిగితే నన్ను ఇరిటేట్ చేశాడు అని ఏదో చాలా సింపుల్గా నేను చంపేశాను అని చెప్పాడు. ఓం ప్రకాష్ చూస్తేనేమో సన్నగా ఇలా ఉంటాడు, మొద్దు సీన్ సిక్స్ ప్యాక్ ఆ టైప్లో బాడీ దిట్టంగా ఉన్న మొద్దు సీన్ని ఎలా చంపుతాడు, డంబులు పెట్టి కొట్టి కొట్టి చంపారంట. బట్ దీని వెనక కూడా మిస్టరీ ఉంది. అప్పుడు కూడా అలాగే దానికి సంబంధించి ఇంకొకళ్ళు ఎవరైతే బావ కళ్ళల్లో ఆనందం చూస్తానన్న ఆయన కూడా ఎవరైతే సూర్యనారాయణ రెడ్డి గారు హైదరాబాద్లో చంపడ్డారు భాను చేత. ఈ మొత్తం నేనే మొద్దుసీని చంపాను అని చెప్పిన ఓం ప్రకాష్ ఎక్కడో వైజాగ్లో కింగ్ జార్జ్ హాస్పిటల్లో డయాలసిస్ చేయించుకుంటానికి వెళ్ళి అక్కడ చనిపోయాడు. ఇలా అంటే ఎవరైతే రవిని చంపిన వాళ్ళు అందరూ కూడా ఇలాగే చనిపోవటం ఎన్ని చూస్తే దీని వెనుక డెఫినెట్లీ కుట్ర ఉందని చెప్పి కూడా అందరూ మాట్లాడుకుంటున్న పరిస్థితి. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా సేమ్ ఎవరైతే Ys Abhishek Reddy city neuro హాస్పిటల్లో పాపం ఆయన చావు బతుకుల మధ్య కోమాలో ఉన్నారు. బట్ అందరూ వెళ్ళి చూసిన పరిస్థితి, వైఎస్ ఫ్యామిలీ అందరూ కూడా ఇద్దరు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు, భారతిరెడ్డి గారు. దీనికి కారణం ఓన్లీ ఆయన సిబిఐకి ఆయన ఏదైతే వాంగ్మూలం ఇచ్చాడు, జగన్మోహన్ రెడ్డి గారికి ఆపోజిట్గా వాంగ్మూలం ఇచ్చాడు కాబట్టే ఆయన అక్కడ చావు బతుకుల్లో ఉన్నా కానీ బట్ వీళ్ళు వెళ్ళి చూడలేదని కూడా అందరూ చెప్పుకుంటున్న పరిస్థితి. బట్ ప్రజలు ఏమనుకుంటున్నారంటే త్వరగా ఈ కేసును తేల్చాలి, సిబిఐ అవ్వచ్చు, లేకపోతే కోర్టులు, న్యాయస్థానాలు వీళ్ళందరూ కూడా ఈ కేసును తేల్చాలి. లేకపోతే చాలామంది ఉన్నారు దీనికి సంబంధించి, దస్తగిరి అవ్వచ్చు, లేకపోతే మిగతా వాళ్ళు కూడా ఎక్స్ వై జెడ్ వీళ్ళందరూ కూడా ఉన్నారు కాబట్టి మిగతా వాళ్ళు కూడా ఎలాగైతే పరిటాల రవి కేసులో ఎలాగైతే జరిగిందో అలాగే ఇక్కడ కూడా జరిగే అవకాశం ఉందని చెప్పి వాళ్ళందరూ కూడా ప్రజలు అందరూ మాట్లాడుకుంటున్న పరిస్థితి. నిజంగా ఇవన్నీ చూస్తున్నట్టయితే ఇలాగే జరుగుతుందేమో ఈ కేసులో కూడా అని చెప్పి చాలామంది మాట్లాడుకుంటున్న పరిస్థితి. ఎందుకంటే దేశవ్యాప్తంగా తెలుగువారే కాదు, మొత్తం దీనికి సంబంధించి సునీతారెడ్డి ఎవరైతే ఉన్నారో వైఎస్ వివేక కూతురు న్యాయ పోరాటం చేస్తున్నారు. దానికి సంబంధించి అనిత గారిని కలిశారు. దాంతోపాటు మిగతా ఆమె ఢిల్లీలో కూడా చాలా ప్రెస్ మీట్లు పెట్టి చాలా చెప్పిన పరిస్థితి. దాంతోపాటు చాలామంది కూడా అంటే షర్మిలారెడ్డి గారు వచ్చు, సునీత గారు, దాంతోపాటు ఈయన కూడా ఈయన కూడా చాలా ys Abhishek Reddy చాలా చెప్పారు. నేను ఆ రోజు వెళ్ళే టైంకి మొత్తం ఆయన బాడీ బెడ్రూమ్లో రక్తం ఉంది, దాని తర్వాత అక్కడ చూస్తే పడిపోయి ఉన్నాడు, వెనక గాయాలు ఉన్నాయి, బట్ వాళ్ళందరూ మాత్రం అక్కడ వామ్ బ్లడ్ వామిటింగ్ చేసుకున్నారని చెప్పారు, నాకు అర్థం కాలేదు అని చెప్పి ఆయన మాట్లాడి చాలా మీడియాతో కూడా మాట్లాడిన పరిస్థితి. నిజంగా ఇవన్నీ అంటే రహస్యాలు తెలిసిన ఒక్కొక్కళ్ళు కూడా అనారోగ్యం బారిన పట్టడమో లేకపోతే చనిపోతున్న పరిస్థితిలో కూడా దీని మీద అనుమానాలు ఉన్నాయి. నిజంగా ఈ కేసు సుప్రీంకోర్టు అవ్వచ్చు, దాంతోపాటు మిగతా ఏదైతే న్యాయస్థానాలు, పోలీసులు, సిబిఐ ఈ కేసును త్వరగా ముగించాలి. లేకపోతే వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఒక్కరి ఏదైతే హత్య ఉందో ఇంకా ఎంతమంది హత్యకు దారి తీస్తుందో, ఎంతమంది ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుందో అని చెప్పి ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్న పరిస్థితి. దీనికి సంబంధించే అందరూ దీనికి సంబంధించే.
దీనికి సంబంధించి చాలా పోస్టర్స్ కూడా సోషల్ మీడియాలో బయటికి ట్రెండ్ అవుతున్నాయి. గొడ్డలతో నరికిన బాబాయి శవానికి కుట్లేసిన మామ అకస్మాత్తుగా చనిపోయారు. ఎవరైతే ఈసీ గంగిరెడ్డి ఉన్నారో, కుట్లేసిన ఈసీ గంగిరెడ్డి, ఆయన చనిపోయాడు. ఇప్పుడు ఆ కుట్లేసిన దాంట్లో సహాయపడిన తమ్ముడు అభిషేక్ రెడ్డి చావు బతుకుల్లో ఉన్నాడు. సిబిఐ వారు ఈ కేసు తొందరగా తేల్చకపోతే ఇందులో సాక్ష్యం నిందితులను ఎవరిని మిగల్చరు అని చెప్పి అందరూ దీని గురించి మాట్లాడుకుంటున్న పరిస్థితి. కాబట్టి దీనికి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్, ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు ఒక హై ప్రొఫైల్ కేసుని ఇన్ని సంవత్సరాలు న్యాయస్థానాల్లో మగ్గబెట్టి లేకపోతే ఇలా చేయటం అనేది దీని వెనక ఏదో నడుస్తుందని కూడా ప్రజల్లో అనుమానాలు భయ అనుమానాలు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే చాలా అనుమానాలు ఉన్నాయి. అరెస్ట్ అవుతాడు అనుకుంటే అవినాష్ రెడ్డి అవినాష్ రెడ్డికి బెయిల్ ఇచ్చేస్తారు, ముందస్తు బెయిల్ ఇచ్చారు. దాని తర్వాత దాని మీద కూడా సునీత రెడ్డి చాలా ఫైట్ చేసిన పరిస్థితి, వ్యవస్థలు మేనేజ్ చేశారు, న్యాయస్థానం మేనేజ్ చేశారు, లేకపోతే ఇలా అని కూడా ఆవిడ ఢిల్లీ వేదికగా మాట్లాడిన పరిస్థితి, దాని వెనుక ఎవరున్నారు, జగన్మోహన్ రెడ్డి కాపాడుతున్నాడు అని చెప్పి ఆవిడ డైరెక్ట్గా చెప్పిన పరిస్థితి. దాని తర్వాత ఎవరు ఏంటి అనేది కూడా సిబిఐకి విచారణ సంస్థల దగ్గర దానికి సంబంధించి వాళ్ళకి దీనికి సంబంధించి త్వరగా తేల్చాలి. లేకపోతే ఒకళ్ళు ఇద్దరు కాదు, ఎవరైతే ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ అయి ఉన్నోళ్ళు అందరూ కూడా ప్రాణాపాయం ఉందని చెప్పి కూడా మాట్లాడుకుంటున్న పరిస్థితి.